మీరు హైయర్ ఎడ్యుకేషన్ కూడా ఆల్ స్టూడెంట్స్ ని automated permanent academic account registry కానీ తీసుకొస్తే then you can have a consolidated assessment.
అవును.
మన దగ్గర ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, అకాడమిక్ స్కిల్స్, ఎవరెవరు ఏమేమి ఫాలో అవుతున్నారు అనేది ఒక ఐడియా వస్తుంది మీకు. ఇది మ్యాక్రో పిక్చర్ పెట్టుకొని then you can manage. ఇప్పుడు మీ దగ్గర ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, మీరు మొత్తం లెక్కలు ఇచ్చారు. ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్ని స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంది, హైయర్ ఎడ్యుకేషన్ ఉంది, యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఉంది, ఎలిమెంటరీ స్కూల్ ఉంది. ఇవన్నీ కూడా ఫ్యూచరిస్టిక్ ఎడ్యుకేషన్ మనం ప్లాన్ చేయాలి ఇప్పుడు, not today. First class student పన్నెండో తరగతి రావాలంటే టూ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వస్తాడు. లేకుంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎంప్లాయ్మెంట్ రావాలంటే after twenty years. You have to visualize what type of opportunities available at that time, work backward integration from today. Open network for digital commerce ఒకటి, ఇది ఇంపార్టెంట్ మీ అందరికీ. ఎందుకంటే open network for digital commerce అనేది అర్లియర్ యూపీఐ మరిగా ఒకప్పుడు డిజిటల్ కరెన్సీ వచ్చినప్పుడు కొన్ని ఇవి వచ్చాయి, అప్పుడే యూపీఐ తీసుకొచ్చాం, క్యూఆర్ కోడ్ అవన్నీ తీసుకొచ్చాం. ఇప్పుడు మీరు ఇది కానీ ఓఎన్డిసి వస్తే కన్జ్యూమర్ ప్రొడ్యూసర్ ఇద్దరిని ఒకటే ప్లాట్ఫామ్ తీసుకెళ్ తీసుకొస్తాం. మిగిలిన వాళ్ళందరినీ కానీ అలైన్ చేయగలిగితే నేను ఏం కావాలన్నా ఆన్లైన్లో నేను కొనుక్కుంటాను ఓఎన్డిసి ప్లాట్ఫామ్ లో, నేను ప్రొడ్యూస్ చేసిన వస్తువులు నేను మార్కెట్ చేసుకుంటాను. దీన్ని పెద్ద ఎత్తున ట్రైనింగ్ చేయగలిగితే this is the future. Either agriculture produce కావచ్చు, హ్యాండీక్రాఫ్ట్స్ కావచ్చు, లేకుంటే ఆ విలేజ్ లో దొరికే ఏదైనా కావచ్చు, అవన్నీ అమ్ముకోవడానికి గ్లోబల్ గా కానీ నేషనల్ గా కానీ ఎక్కడ అమ్ముకోవాలన్నా ఈ ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంది. ఇది కూడా ఒకసారి హోంవర్క్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ కూడా అడిగి కనుక్కొని మీరు స్టార్ట్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది.